రైతుల్లో చైతన్యం వస్తుంది. రెండు వేల పద్నాలుగుకి రెండు వేల ఇరవై నాలుగుకి తేడా ఏంటి అంటే, రెండు వేల పద్నాలుగు సమయంలో Chandrababu నాయుడు గారు రాక కోసం ఎదురు చూశారు. అప్పుడు కొత్త రాజధాని ఏర్పాటు కోసం ఒక అనుభవం ఉన్న వ్యక్తే ముఖ్యమంత్రిగా ఉండాలి అని చెప్పి Chandrababu నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేశారు అప్పట్లో. అలాగే ఒక్క పిలుపుతో భారీగా రైతుల నుంచి అప్పుడు Chandrababu నాయుడు గారు దాదాపు ముప్పై నాలుగు వేల ఎకరాలు భూములు కావాలి రైతుల నుంచి అనగానే రైతులు రెండో మాట మాట్లాడకుండా వచ్చి భూములు ఇచ్చారు. కానీ ఇప్పుడు మళ్ళీ రెండో దశలో భాగంగా రెండు వేల ఇరవై నాలుగులో దాదాపు ఇప్పుడు నలభై తొమ్మిది వేల ఎకరాలు రెండోసారి భూ సమీకరణకు సిద్ధమవుతోంది. అయితే అప్పుడు ఇచ్చారు కదా, ఇప్పుడు కూడా రైతులు సజావుగా భూములు ఇచ్చేస్తారని అనుకుంటే ఇక్కడే రివర్స్ అయింది. ఊహించని షాక్ తగిలింది Chandrababu నాయుడు గారికి. ఇప్పుడు రైతులు భూములు ఇవ్వడానికి నిరాకరిస్తున్నారు. దాదాపుగా కొన్ని ప్రాంతాల్లో అంటే నలభై తొమ్మిది వేల ఎకరాలు ఏ ఏ ప్రాంతాల్లో భూములు సేకరించాలి అని చెప్పి సిద్ధమైన నేపథ్యంలో కొన్ని ప్రాంతాల్లో రైతులు రోడ్డెక్కారు. గ్రామ సభలు నిర్వహించి వాళ్ళ భూములు సమీకరించడానికి అధికారులు సిద్ధమైన నేపథ్యంలో మేము భూములు ఇవ్వడానికి సిద్ధంగా లేము, మాకు నమ్మకం లేదు, గతంలోనే ఇచ్చిన నిబంధనలు ఏవైతే ఉన్నాయో ఇండివిజువల్ ఫ్లాట్లు ఇస్తామని చెప్పి, డెవలప్డ్ ఫ్లాట్లు ఇస్తామని చెప్పి, కమర్షియల్ ఫ్లాట్లు ఇస్తామని చెప్పి ఇప్పటి వరకు కనీసం ఆ భూములు ఇచ్చిన రైతులకి ఫ్లాట్లు ఇచ్చిన దాఖలాలు లేవు. కేటాయింపులు అయితే జరిగినాయి మనకు కొన్నాళ్ళకి. మధ్యలో ఐదేళ్ల పాటు జగన్మోహన్ రెడ్డి వచ్చారు కాబట్టి అది అసలు లేవు, ఆ ప్రసక్తే లేదు, ఆ ఊసే లేదు. మొత్తం ఆ ముప్పై నాలుగు వేల ఎకరాలు ఎక్కడిదక్కడ స్తంభించిపోయినాయి. వీళ్ళ వేసిన పునాదులు, వీళ్ళ కట్టిన బిల్డింగ్లు మొక్కలు వచ్చేయడం తప్ప ఎందుకు పనికి రాలేదు. ఓకే, ఇప్పుడు మళ్ళీ వాటన్ని క్లీన్ చేసుకుంటున్నారు, క్లియర్ చేస్తున్నారు, మళ్ళీ నిర్మాణాలు అయితే మొదలుపెట్టారు. ఆ ముప్పై నాలుగు వేల ఎకరాలు కాకుండా మళ్ళీ ఇంకో నలభై తొమ్మిది వేల ఎకరాలు అంటే దాదాపుగా లక్ష ఎకరాల్లో ఆంధ్రప్రదేశ్ రాజధాని నిర్మించాలి అనేది ఒక అతి పెద్ద బృహత్తర కార్యక్రమాన్ని అయితే సిద్ధం చేసుకున్నారు Chandrababu నాయుడు గారు. కానీ అది సక్సెస్ అవ్వాలంటే మళ్ళీ రైతులు సహకరించాలి. మళ్ళీ రైతులు సహకరించాలంటే గతంలో ఇచ్చిన ముప్పై నాలుగు వేల ఎకరాలకు సంబంధించి ఎటువంటి క్లియరెన్స్ లేకపోవడం, అప్పుడు రైతులకు ఇస్తా ఇచ్చిన హామీలు ఏవైతే ఉన్నాయో అవి ఇంకా నెరవేర్చకపోవడం, రేపొద్దున మళ్ళీ ఒకవేళ రెండు వేల ఇరవై తొమ్మిది జగన్మోహన్ రెడ్డి వస్తే మా పరిస్థితి ఏంటి? గతంలో ముప్పై నాలుగు వేల ఎకరాలు ఇచ్చిన రైతులు ఎలాగైతే ఐదేళ్ల పాటు పంటలు పండించుకోకుండా ఎదురు చూసి రోడ్లెక్కి ధర్నాలు చేసి రాస్తారోకోలు చేశారో, రేపొద్దున మా పరిస్థితి కూడా అలా వస్తుందా అనేది ఒక భయం. అలాగే ప్రభుత్వం కూడా అంటే భూములు తీసుకుంటారు, ఒక ఐదేళ్ళు ఇట్టే గడిచిపోద్ది, ఇమీడియట్గా ఐదేళ్లలో నిర్మాణాలు అయిపోతాయంటే చెప్పలేం. అప్పుడు వరకు వీళ్ళు ఎదురు చూడాలి, వీళ్ళ పంటలు పోతాయి, వీళ్ళకి ఇచ్చే డబ్బులు ఉంటాయి, అవి ఎన్ని రోజులు ఉంటాయి? ఇప్పుడు చాలామందికి రైతులకి ఎంత ఆస్తున్నా సరే, ఎంత డబ్బున్నా సరే భూమి అనేది కళ్ళ ముందు ఉంటేనే వాళ్ళు హ్యాపీగా బతకగలుగుతారు. ఆ భూమి కోల్పోయామని తెలిస్తే వాళ్ళు బతకలేరు. భూమి ఎప్పటికైనా అన్నం పెడుతుంది, ఎప్పటికైనా రూపాయి ఇస్తుంది. ఆ ఉన్న భూమిని వాళ్ళు అమ్మేసుకుని ఆ డబ్బులు తీసుకుని డబ్బులు ఎన్ని రోజులు ఉంటాయి? ఆ భయం అయితే ఇప్పుడు కనిపిస్తుంది. చాలా మంది రివర్స్ అవుతున్నారట రైతులందరూ కూడా. ఆ నలభై తొమ్మిది వేల ఎకరాల సేకరణకు సంబంధించి మేము ఇవ్వడానికి సిద్ధంగా లేము అని షాక్ ఇచ్చారట. కానీ భూ సమీకరణలో భాగంగా ఏం చేస్తారు, వాళ్ళకి ఎలా నమ్మకం కలిగిస్తారు, ఫైనల్గా భూములు అయితే తీసుకోవడం జరుగుద్దా లేదా అనేది ఇంకా ఆసక్తికరమైన అంశం.